Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే పెద్ద పండగ అనేది రాబోతుంది. ఏంటంటే అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ట కోసం అన్నీ సిద్ధం చేశారు కదండి. ఆ సిద్ధం చేసినప్పుడు చాలామంది వీడియోలు అనేవి షేర్ చేశారు, చూశారు కదా. ఇక్కడ వీడియో అనేది ఎవరో నాతో షేర్ చేశారండి. ఆ వీడియో అయితే మీతో కూడా షేర్ చేస్తున్నాను. నాకు వచ్చిన వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. చూశారు కదా అయోధ్యలో ఎంత అందంగా ఉందో. ఇక్కడ బాలరాముడి ప్రతిష్ట కోసం అయోధ్యలో ఇలా కట్టారు కదండి. చూడడానికి కూడా ఎంత అందంగా కనబడుతుంది. ఇంకా డెకరేషను అది కూడా చాలా బాగా చేశారండి. ఇక్కడ అయోధ్యలో అయితే వీడియో చూశారు కదా ఎంత అందంగా కనబడుతుందో. ఇక్కడైతే ఏంటంటే ఇదివరకే చాలామంది వెళ్ళారండి. కట్టకముందే మనకి ఫ్రీ రైళ్ళు అనేది వేశారంట. చాలామంది వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు ఇలా షేర్ చేస్తే మీ అందరు కూడా చూస్తారు కదా అనేసి నేనైతే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో చూడగానే జై శ్రీరామ్ అని అనండి. ఇక్కడైతే చూశారు కదా, ఆగండి నేను పెట్టాను కదా ఫోటో అయితే బాలరాముడిని, అదైతే ఆ రాముడు విగ్రహాన్ని అయితే తీసుకొని వచ్చారంట. నిన్నటి నుంచే చాలా వరకు ఏంటంటే ఓపెనింగ్ అయ్యింది అని అంటున్నారు చాలామంది. ఇలాగా ట్రైన్లు వేశారు కదా, చాలామంది వెళ్ళి వస్తున్నారండి ఇక్కడైతే. ఇంకా మనందరికైతే ఇక్కడ ఏంటంటే మనందరికీ అక్షింతలు అవన్నీ ఇచ్చారు కదా, మనం ముందుగా వేసుకోకూడదండి. ఏంటంటే అక్షింతలు అనేవి మనం ముందుగా వాడకూడదు. ఏంటంటే అక్కడ ప్రతిష్ఠ అయిన తర్వాత మనం ఆ అక్షింతలు అనేవి వాడాలి. చాలామందికి తెలియదు, అందుకోసమే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఏంటంటే రాని వాళ్ళు కూడా ఏం చేయాలి అంటే, రాని వాళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం అక్షింతలు అనేవి తీసుకొని కొంచెం మన ఇంట్లో కూడా అక్షింతలు కలుపుకొని అందులో కలుపుకోవచ్చండి. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చిన అక్షింతలు కూడా కొన్నే వస్తే ఆ అక్షింతల్లో మరి కొంచెం అక్షింతలు అనేది కలిపి మన అందరికీ పంచుతారు కదండి. అలాగే రాని వాళ్ళు ఏంటంటే ఇలాగ ఎవరి దగ్గరైనా వచ్చిన వాళ్ళ దగ్గర కొంచెం అక్షింతలు అనేవి తీసుకొని ఆ అక్షింతల్లో మనం కొంచెం అక్షింతలు కలుపుకొని పెట్టుకుంటే చాలండి. ఆ రోజు 22వ తారీఖున మనం దేవుడి దగ్గర పెట్టి ఆ రోజు ప్రతిష్ఠ అయిన తర్వాతే మనం అక్షింతలు అనేది వాడాలి. చాలామందికి ఈ విషయం అయితే తెలియదు. ఆ రోజు 22వ తారీఖున పూజ ఎలా చేయాలి, 5 దీపాలు ఎలా పెట్టాలనేది వీడియో కూడా షేర్ చేశానండి. ఆ వీడియో కూడా ఉంటుంది, మీరు కూడా వెళ్ళి ఆ వీడియో చూడండి. ఇంకా ఏంటంటే చాలామంది అక్షింతలు ఇచ్చారు కదా అనేసి తల మీద వేసుకోమని చెప్తున్నారండి. తల మీద వేసుకోమంటే 1 లేదా 2 అక్షింతలు మాత్రమే వేసుకోవాలి. ఆ అక్షింతలు మళ్ళీ మనం కిందన పడి తొక్కి ఇలాగ చేయకూడదండి. అలా చాలా పాపం, మైలు తగలకూడదు, ఎవరు తొక్కని చోట ఉండాలండి. ఏంటంటే ఆ అక్షింతలు మీ బీరువాలో కానీ దేవుడి దగ్గర కానీ పెట్టుకోండి. లేదంటే మీరు వ్యాపారస్తులు అయితే మీరు పెట్టెలో కానీ పెట్టుకోండి, చాలా మంచిది. అక్షింతలు అంటే మనకి ఇంటికి పంపించారంటే మనకి శ్రీరామ రక్ష అన్నట్టు మనకు పంపించారు. అక్షింతలు మన ఇంట్లో మనకి శ్రీరాముడి రక్ష అనేది మనకు ఉంటుంది.
అందుకేంటంటే తల మీద వేసుకోమన్నారు కదా అని ఎక్కువ ఎక్కువ వేసేసుకొని కాలు మట్టి అలాగైతే ఎవరూ చెయ్యొద్దు. నేనైతే ఈ విషయం చెప్దామని వీడియో అనేది షేర్ చేస్తున్నాను. చాలామందికి తెలియక ఇంకా తల మీద వేసుకోమన్నారు కదా అని వేసుకొని ఇంకా కిందన కుమ్మేసి మట్టేసి ఇలా చేస్తారండి. అలాగ మట్టుగా చెయ్యొద్దు. చాలా పవిత్రమైన అక్షింతలండి. ఏంటంటే ఆ అక్షింతలు మనం ఏది ఉపయోగంగా ఉంటుందో మనం బీరువాలో పెట్టుకోండి, చాలా మంచిది. మన ఇంట్లోనే ఉంటేనే మనకు రక్ష అండి అక్షింతలు అయితే. అక్షింతలు అలా తెచ్చి పెట్టుకోండి, కానీ వృధాగా వేసేసుకొని కిందన పడేసి తొక్కేసి మైలుగాలి తగలకుండా శుభ్రమైన ప్లేస్లో ఉంచుకోండి. అక్షింతలు అయితే ఇలా చేస్తారని నేనైతే వీడియో షేర్ చేస్తున్నాను. నిన్నటి నుంచే చాలా వరకు అయోధ్యలోని ఇలాగ బాలరాముని తెచ్చి పెట్టారు కదండి. నిన్నటి నుంచే స్టార్ట్ అయ్యాయి. చాలామంది వెళ్ళడానికి ఫ్రీ రైళ్ళు అయితే వేశారు. చాలామంది వెళ్ళి చూసి వస్తున్నారు. చాలా అదృష్టం కదండి. ఈ అదృష్టం అయితే ఎన్ని డబ్బులు ఇచ్చినా కొనలేమండి. ఇక్కడైతే ఓపెనింగ్ చేయడానికైతే చూశారు కదా, పువ్వులతోని ఎంత అందంగా ఎంత కలగా కనబడుతుందో. మనకు అయోధ్యలోనైతే బాలరాముడి ప్రతిష్ఠ కోసం అయితే ఇలాగా రెడీ చేశారండి. చేసి నిన్నైతే బాలరాముడిని అయితే అక్కడ తీసుకొచ్చి పెట్టారు, విగ్రహాన్ని అయితే పెట్టారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుద్ది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. Thanks for watching friends.